హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో గివ్ అవేల పేర్లు మళ్ళీ ఇంకోసారి చెప్తాను. నాకైతే నలుగురు అడ్రస్ అయితే రిప్లై ఇచ్చారండి. ఇన్స్టాలో ముగ్గురు అడ్రస్ పంపారు, ఒకరేమో మెయిల్ చేశారు. Lucky baby three five one two Mamata, ఇంకా బానోత్ నీరజ, ప్రియాంక, ప్రియ, వీళ్ళు నలుగురు అయితే అడ్రస్ పంపించేశారు. వీళ్ళది అయిపోయింది. ఇక మిగతా వాళ్ళైతే ఇప్పటి వరకు ఇవ్వలేదండి. Renuka Ketavath five zero two, నేను స్క్రీన్ మీద పైన చూపిస్తాను. స్వరూప ఎయిటీన్ సి, పోతుగంటి రమ, రాజుపాలెం అభిరుచులు, P N K Suni seven double nine, వీళ్ళైతే ఇప్పటి వరకు అడ్రస్ పంపలేదండి. అండ్ ఈ Bhanu vlogs seven eight six అయితే ఈ ఐడి నాకు స్క్రీన్ షాట్లో దొరకలేదండి. మీరైతే వీడియో చూస్ చూస్తుంటే మీరు మీ అడ్రస్ నాకైతే పంపండి. హండ్రెడ్ స్క్రీన్ షాట్స్లలో మరి ఈ నేమ్ దొరకలేదు. మా వాళ్ళు మరి వీడియోస్లలో చూసి ఐడి రాశిల్లో ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ నేను టెన్ మెంబర్స్ అయిపోయినాక మళ్ళీ ఎక్స్ట్రా టూ నేమ్స్ రాశాను కదా. సో ఇది వాళ్ళ పేరండి, Saritha Mondrathi four two one nine, ఇంకా అమ్ములు అఖిల, వీళ్ళు రెండు వచ్చేసి ఎక్స్ట్రా అన్నమాట. మీ ఇద్దరికైతే నేను కొంచెం మెల్లగా పంపిస్తానండి, ఇప్పుడే పంపను, ఎందుకంటే నాకు అసలు చేత కావట్లేదు, మిషన్ కుట్టబుద్ధి కావట్లేదు. సో మీరందరైతే ఈ ఐడీస్ నాకైతే మీ address, pin code, phone number నా ఇన్స్టాకైనా పర్లేదు, మెయిల్కైనా పర్లేదు, మెయిల్ చేయండి, నేనైతే మీకు పంపిస్తాను. సో ఈ నేమ్స్ అన్నీ నేను స్క్రీన్ మీద చూపిస్తాను. మీ మెసేజ్లు మీరు చూసుకుంటే ఖచ్చితంగా పంపండి. Thank you.